అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి రంగం సిద్ధమైంది. మోగిన నగారా, ఎన్నికల తేదీల కసరత్తు, ఈసీ ఆదేశాలు జారీ. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్పంచ్ల పదవీ కాలం అయితే ఉందండి. కాకపోతే ఈసారి సర్పంచుల పదవీ కాలం కంటే ముందుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు జరగబో జరుగుతాయి అని చెప్పేసి ఈసీ మనకు కొన్ని ప్రణాళికలను అయితే సిద్ధం చేయడం జరిగింది. సో ఈ లెక్క ప్రకారంగా మనకి జనవరి నెలలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ తదితర లోకల్ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయండి. ఈ మేరకు ఈసీ ఒక క్లియర్ కట్గా షెడ్యూల్ను కూడా జారీ చేసింది. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రెండు మూడు నెలల్లో సర్పంచులు ఎన్నికలకు సంబంధించి మనకి ఎన్నికల కోడ్ అమల్లోకి అయితే రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఈసీ కసరత్తులు అయితే మొదలుపెట్టిందండి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో జనవరిలోనే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి ఫలితాలను కూడా ఇచ్చేస్తారు. ఇక ఏపీ ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనులోగా వార్డుల పునర్విభజన జరగాలి. ఇక రిజర్వేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఈసీ ఆదేశాలు ఇచ్చింది. నవంబర్ పదిహేనులోగా ఓటర్ల యొక్క జాబితాను సిద్ధం చేయాలి. నవంబర్ ముప్పైలోగా పోలింగ్ కేంద్రాలను ఖరారు చేయాలి. ఈవీఎంలు సిద్ధం చేయాలని చెప్పేసి సంబంధిత అధికారులకు ఈసీ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక డిసెంబర్ పదిహేనులోగా రిజర్వేషన్స్ ఖరారు చేయాలనే ఆదేశాలు. ఇక జనవరిలో ఎన్నికలకు వెళ్తారండి. జనవరి నెలలోనే రిజల్ట్ కూడా ప్రకటిస్తారు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రెండు మూడు నెలల్లో ఎన్నికల షెడ్యూల్ అయితే రాబోతుంది. సో జనవరిలోనే మనకి ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఆఫ్టర్ పొంగల్ పొంగల్ తర్వాత మనకి ఎన్నికలు అయితే జరుగుతాయి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోకల్ ఎలక్షన్స్ స్థానిక సంస్థలకు సంబంధించి ఈసీ ఈ విధంగా తాజాగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. For more updates subscribe to our channel. Thank you.